సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండో రోజు తెల్లవారుజాము నుంచే ఆలయానికి భక్తులు క్యూ కట్టారు. వడి బియ్యం, చీరసారలతో భక్తులు అమ్మవారికి మొక్కులు సమర్పించుకున్నారు. పచ్చికుండపై నిలబడి మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని తెలిపారు. పంటలు బాగా పండుతాయని, కోరినన్ని వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఎలాంటి వ్యాధులు రాకుండా కాపాడుతానని, ప్రజలందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటానంటూ భవిష్యవాణి వినిపించారు. ప్రజలందరూ చల్లని సాగపడుతున్నారు అంటూ స్వర్ణలత భవిష్యవాణిలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, సీఎస్ శాంతకుమారి, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాగా రంగం నేపథ్యంలో మహంకాళి అమ్మవారి దర్శనాలను అధికారులు నిలిపివేశారు. అంతకుముందు అంబారీ ఊరేగింపు అందరినీ ఆకట్టుకుంది. ఈ రోజు సాయంత్రం పలహారం బండ్ల ఊరేగింపుతో బోనాల జాతర ముగియనుంది.
శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత ఫలాన దేశపతి లింగ మా భట్లు భైరవుడా. సాలహి గంగాల సరమణ రూపంబు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరాగజుల రూపంబు వెలుగరు నామర ఏక చిత్తారి గురువు. రేపల్లె చెన్నై తిరగటి తిరగయ్యా పగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్లు తిరగని గన్నర్లు సద్దు తిరగని సంఖ్య పెంగలేలు సకల సూత్రాల సామేటి గంగా చిన్నేటి గంగా పెద్దెటి గంగా 12 హస్తాల భాగరతి గంగా 9 హస్తాల దవకటి గంగా కసు గంగా రడగంగా రక్త గంగా నూనె కుండలో ఉండే నలుపుల గంగా తేనె కుండలో ఉండే తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతాల గంగా సొప్పబెల్లో ఉండే తెప్పల గంగా గంగను లేందే గడి ఆగలేము. శివునికి శివ పూజ లేడు, పరమేశ్వరునికి శావలేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదర జడల జాలాది గంగా.